హలో ఫ్రెండ్స్, తెలంగాణలో గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి క్యాండిడేట్స్కి అయితే మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. మనకు దాదాపుగా 56,000కు పైగా ఉద్యోగాలను భర్తీ చేస్తాం అని మనకు ఇక్కడ గవర్నమెంట్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ అయితే మనకు పేపర్ క్లిప్పింగ్ అనేటువంటిది చూడవచ్చు. మొదలు కానున్న కొలువుల జాతర, భర్తీకి సిద్ధంగా 56,000కు పైగా ఉద్యోగాలు, ఆయా శాఖల నుండి ప్రభుత్వానికి నివేదికలు, త్వరలో 18,236 పోస్టులకు నోటిఫికేషన్లు అంటూ చూడవచ్చు. రాష్ట్రంలో మళ్ళీ సర్కారు కొలువుల జాతర మొదలు కానుంది. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో వివిధ శాఖల్లోని ఖాళీల పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. సో ఇందుకు గాను ఖాళీలో ఏ ఏ విభాగాల్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయో అవన్నిటిని లెక్క తేల్చి ఆ పనిలోనే ప్రభుత్వ ఉద్యోగులు నిమగ్నమైనట్టుగా చూస్తూ ఉన్నాం. అధికారిక వర్గాల ద్వారా అందిన ప్రాథమిక సమాచారం మేరకు మనకు 56,740కి పైగా మనకు వేకెన్సీస్ ఉన్నట్లు ఇక్కడ తెలుస్తుంది. ఇందులో ఆల్రెడీ 14,236 అంగన్వాడీ పోస్టులు, 10,956 రెవెన్యూ పోస్టులు అనేటువంటివి మిగిలినవి పోగా మిగిలినవి వివిధ శాఖల వారీగా ఉన్నాయి. సో అంతేకాకుండా గ్రూప్ 1కు సంబంధించి కూడా కొన్ని పోస్టులు తేలేటువంటి అవకాశం ఉందని మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్. సో ఏ ఏ శాఖలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఇక్కడ మనకు ఒక లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. పోలీస్ శాఖలో 12,150 వేకెన్సీస్, వైద్య శాఖలో 2,762, ఆర్టీసీలో 3,388, 3,038, గురుకులాల్లో 2,850, ఇంజనీరింగ్ శాఖలో 2,150, వ్యవసాయ శాఖలో 148, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లో 185, రెవెన్యూలో 10,954, మహిళా శిశు సంక్షేమంలో 14,236 వేకెన్సీస్ ఉన్నాయి. ఇవే కాకుండా మనకు పలు ఇతర శాఖల్లో కలిపి గ్రూప్ 1 పోస్టులు కూడా ఉండేటువంటి అవకాశం ఉందని మనకి ఇక్కడ ఒక టేబుల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ 4,000 జీపీఓ పోస్టులకు నోటిఫికేషన్ అని ఒక సపరేట్ మనకు ఇన్ఫర్మేషన్ చూడవచ్చు. గ్రామ పాలనా అధికారి జీపీఓకి సంబంధించి పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా 10,954 పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం ఆలోచించింది. అయితే ఇందులో గతంలో రెవెన్యూ శాఖలో పనిచేసిన వారు కంప్లీట్గా 6,000 మంది ఉన్నారు. సో ఈ వీఆర్ఓలను తిరిగి గ్రామ పాలనా అధికారులుగా నియమించనున్నారు. మిగిలినటువంటి ఈ 4,000 పోస్టులు ఉంటాయి కదా, వీటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అంటే నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసి భర్తీ చేస్తామని కూడా ప్రభుత్వం యోచిస్తుందని చెప్తున్నారు.
అలాగే అంగన్వాడీలో టీచరు, హెల్పరు పోస్టుల భర్తీ కోసం కూడా గతంలోనే ప్రభుత్వం నుంచి ఆమోదం లభించిన ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ నేపథ్యంలో వీటి భర్తీ ప్రక్రియ పెండింగ్లో పడింది. సో తాజాగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో రెవెన్యూ, అంగన్వాడీ టీచర్ల భర్తీ కూడా త్వరలో నోటిఫికేషన్ వెలువడేటువంటి అవకాశం ఉంది అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. So according to this article మనకి ఏందనంటే ఎన్ని శాఖల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, సో మ్యాక్సిమం మనకు ఈ మంత్లోగా 1 or 2 notifications కూడా రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది అని మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకు, అర్హత ఉన్నటువంటి వాళ్ళకైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. Thank you for watching this video. Information మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.